Welcome to my channel Salma S D happy home. ఈరోజు రెసిపీ తమ్లైన్ చూశారు కదా, నెల్లూరులో దొరికే ఫోర్ ఏఎం బిర్యానీ. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ ముందుగానే కడిగి తుంచి పెట్టుకున్నానండి. నీట్గా మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు పుదీనా వేసేస్తున్నానండి. మొత్తం ఒకేసారి వేస్తే గ్రైండ్ అవ్వదు కాబట్టి ఫస్ట్ కొత్తిమీరను పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎర్రగడ్డలు, చికెను, టమోటాలు, ఇది వచ్చి నిమ్మరసం అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ నేను వేసిందండి, వీడియో కూడా పెట్టున్నాను ఎలా చేసుకుంటే త్రీ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది అనేది. అది లాస్ట్ అండి, అయిపోయింది. ఇది రుచి గోల్డ్ అండి, పామ్ ఆయిల్. బిర్యానీ మీరు ఎప్పుడు చేయాలన్నా ఏ బిర్యానీకైనా ఈ ఆయిల్ వాడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొయ్యి మీద దబర పెట్టేసాను, అది వేడైన తర్వాత ఆయిల్ వేసేద్దాము. బిర్యానీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి కదండి, అప్పుడే ఆ బిర్యానీకి టేస్ట్ వస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గరం మసాలా వేసేద్దామండి. బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, పట్టా అన్నమాట. అవి చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాము. నేను ఒక కేజీ చేశానన్నమాట రైస్. కేజీ రైస్కి కేజీ చికెను, ఆనియన్స్ వచ్చి హాఫ్ కిలో వేసానండి. ఆనియన్స్ ఇలా బ్రేక్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇట్లా విడగొట్టుకోవాలన్నమాట, అప్పుడు తొందరగా వేగిపోతాయి అన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కదండి, ఎలా స్టోర్ చేయాలి అనేది, ఎలా వేసుకుంటే స్టోర్ అవుతుంది ఎక్కువ రోజులు అనేది వీడియో చేశాను అనమాట. అది త్రీ మంత్స్ బ్యాక్ అనమాట. అది చూపిస్తాను చూడండి, ఇప్పుడు కూడా ఫ్రెష్గానే ఉన్నట్లుగా ఉంటుంది చూడండి. లాస్ట్ అనమాట ఇది, ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, ఇప్పుడు వేసినట్లుగానే ఉంది కదా. మీకు చూపిస్తాను చూడండి బాక్స్ కూడా. అదంతా తీసేసి నేను క ఇట్లా షింక్లో వేసేసాను కడగదామని.
ఇవి మామూలు బిర్యానీ లాగా బాగా ఏం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పుదీనా కొత్తిమీర అవన్నీ పేస్ట్ వేస్తున్నాం కాబట్టి గ్రీన్ కలర్లో ఉంటుంది రైస్. ఇంకొంచెం సేపు వేపుకుంటే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. రెగ్యులర్ బిర్యానీ ఏం తింటాంలే, కొంచెం వెరైటీగా చేద్దాము అని చెప్పి ఇది చేశానన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మా పిల్లలు అయితే ఇంకా పెట్టు మమ్మీ, ఇంకా పెట్టు మమ్మీ అని తిన్నారు. నిజంగా సేమ్ అలాగే వచ్చింది. ఇప్పుడు పుదీనా పేస్ట్ వేసేస్తున్నానండి. ఇందులో నీళ్ళంతా ఆవిరైపోయేంత వరకు మనం వేపుకోవాలి. ఈ మధ్య అసలు వీడియోలు పెద్ద వీడియోలు పెట్టలేదండి, ఎందుకంటే మా పిల్లలకి మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. వన్ అండ్ హాఫ్ మంత్ వరకు నేను అంత ఇదిగా చేయలేకపోయాను అనమాట. ఇట్లా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. అందుకని పెద్ద వీడియో వీడియోస్ అయితే షూట్ చేశాను కానీ అప్లోడ్ చేయడానికి కుదరలేదు నాకు. చూసారా, అడుగంటుతుంది, అది గీకుతూ కలిపేయాలండి మొత్తము. ఇప్పుడు టమోటాలు వేసుకుందాము. టమోటాలు ఒక కాలు కిలో తీసుకున్నానండి. టమోటాలు వేసిన తర్వాత పైన ఉప్పు చల్లితే తొందరగా మగ్గిపోతాయి. నాకు బిర్యానీ మాస్టర్ చెప్పారనమాట, ఆనియన్స్ ఎన్ని వేయాలి అంటే ఒక కేజీకి హాఫ్ కిలో వరకు పడతాయి, అంత మంచి కలరు టేస్ట్ రావాలంటే అని చెప్పారు. మూత పెట్టేసి మంట తగ్గి సిమ్లో పెట్టుకుని టమోటాలు మెత్తబడేంత వరకు ఉంచాలండి. ఇట్లా గంటితో ప్రెస్ చేస్తే మీకు తెలిసిపోతుంది మెత్తబడిపోయాయని. ఇదిగోండి, ఇట్లా గీకుతూ మొత్తం నీట్గా కలుపుకోవాలి. అదే అడుగు మాడిపోతుంది అనమాట. ఇది అన్నంలో చిదురైపోతాయండి కాబట్టి మనం బాగా మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు చికెన్ ముందుగానే కడిగి క్లీన్ చేసి పెట్టుకుని చికెన్ వేసేసుకున్నాను. ఇది ఒకసారి కలిపి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాము, అంటే చికెన్కి పట్టాలి కాబట్టి. ఇంకొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక్క పది నిమిషాల తర్వాత అండి ఉడికిన తర్వాత ఇందులో ఒకసారి కలుపుకొని అడుగంటుతుంది అనమాట లైట్గా. ఇట్లా గీకుతూ కలిపేసుకొని ఇందులోనే పెరుగు, నిమ్మరసము అరదబ్బే తీసుకున్నానండి నిమ్మరసం, ఎందుకంటే కేజీ రైసే కాబట్టి. అది వేసేసి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాము. నిమ్మరసము, పెరుగండి చిన్న కప్పు వేస్తున్నాను. బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకుందాము. ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే మళ్ళీ వాటర్ పోసి ఎసురుకు వేస్తాం కదా వాటర్, అప్పుడు అన్నం బియ్యం వేసినప్పుడు దాంతోపాటు కుక్ అయిపోతుంది అనమాట చికెను. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో కలపాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇట్లా గీకుతూ కలపాలన్నమాట. అంటే అప్పుడప్పుడే అడుగు అంటుతూ ఉంటుంది కాబట్టి, పట్టుకుంటుంది కాబట్టి డబరకి గీకేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. ఈలోపు మనం వాటర్ కొలత తీసుకుందాము. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వేసానండి నేను బియ్యము. మనం ఆయిల్, చికెన్లో వాటర్ అవన్నీ వస్తాయి కాబట్టి ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకుందాము. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనమాట ఒక గ్లాస్ బియ్యానికి. బాస్మతి రైస్ అయితే ఇంకొద్దిగా తగ్గించుకోండి, ఎందుకంటే చికెన్లో వాటర్ వస్తాయి, ఆయిల్, టమోటాలో వాటర్ అవన్నీ ఉంటాయి కాబట్టి. ముందుగానే నేను వాటర్ పట్టి పెట్టేసుకుంటున్నానండి, ఎసురుకి ఒకేసారి వేయొచ్చు అని. ఇప్పుడు చికెన్ ఉడికిపోయిందండి. ఇందులో వాటర్ పోసేసుకుందాము. ఒకసారి కలిపి వాటర్ వేసేసుకుందాము. బియ్యం ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను అనమాట. వాటర్ ఏం లేకుండా అంతా స్ట్రైన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అది కూడా చూపిస్తాను. వాటర్ పోసిన తర్వాత కొంచెం సేపు నానుతుంది కదండి, అప్పుడు ఇట్లా గీకితే మొత్తం వచ్చేస్తుంది. మీకు అన్నం ఎక్కువగా మాడదనమాట.
మళ్ళీ ఒకసారి ఆ వాటర్ టేస్ట్ చూస్తే మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది తెలుస్తుందండి. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో దించే ముందు నెయ్యి వేసుకోవచ్చండి, నేను వేయలేదు, ఎందుకంటే పిల్లలు ఇద్దరికి దగ్గు జలుబు ఉందన్నమాట, ఎక్కువగా దగ్గుతున్నారు. నెయ్యి తింటే దగ్గు ఇంకా ఎక్కువ అవుతుంది కదా. అదిగోండి బియ్యము. మీరు నెయ్యి జీడిపప్పు అవన్నీ వేసుకోవచ్చండి రోస్ట్ చేసి. తెరులుతుంది కదండి. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత క్లోజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, అయితే అడుగు అంటేస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడు కొద్దిసేపు అట్లాగే పెట్టేసేయండి, మూత పెట్టద్దు. అంటే మూత మీద నీళ్ళన్నీ ఆవిరి నీళ్ళన్నీ మళ్ళీ అందులోనే పడి అన్నం ముద్ద అవుతుందన్నమాట. అందుకని వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం సేపు ఇట్లా మూత ఓపెన్ చేసి కలుపుతూ పెట్టుకోండి. కొంచెం ఇట్లా దగ్గర పడింది కదండి, ఇప్పుడు క్లోజ్ చేసుకుందాము. ఒక క్లాత్ వేసి క్లోజ్ చేసుకుందాం అనమాట దమ్కి. ఇట్లా అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని నీట్గా క్లాత్ వేసేసుకుందాము. మామూలుగా కట్టెల పొయ్యి మీద అట్లా చేసిన వాళ్ళు ఏంటంటే పైన నిప్పులు వేస్తారనమాట. ఆ మూత మీద వచ్చే వాటర్ అంతా ఆవిరైపోతాయి. మనం అట్లా స్టవ్ మీద చేస్తున్నాం కదండి, అందుకని ఒక క్లాత్ వేస్తే కాటన్ క్లాత్ అవి మధ్యలో ఆవిరికి వచ్చే వాటర్ అంతా క్లాత్ పీల్చేసుకుంటుంది. అందులో కొంచెం చమ్ము ఉంది కదండి, అందుకని ఒక ఫ టెన్ మినిట్స్ ఇట్లా లైట్గా ఆవిరిపోయే విధంగా తీసి పెట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత క్లోజ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి దమ్కి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందన్నమాట రైసు. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇదిగోండి అయిపోయింది మన Nellore four A M house కోట బిర్యానీ. చూసారా ముద్ద అవ్వకుండా అన్నము ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి నా రెసిపీ. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతవరకు వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు thank you. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పొడి పొడిగా అన్నము. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. క్లాత్ తీయొద్దండి, అంటే వేడి మీద ఇంకా ఆవిరి వస్తుంది కదా, అందుకని. ఇందులో గ్రేవీ ఏంటి అనేది ఇంకో వీడియో పెడతానండి. ఇంతవరకు చూసినందుకు thank you.